టాటా సంస్థకు చెందిన తనిష్క్ బంగారు ఆభరణాల భారీ దుకాణం కాకినాడలో పునః ప్రారంభించింది. కాకినాడ దేవాలయం వీధిలో ఆధునీకరించిన షోరూంను Titan company south regional business head Ajay Dwivedi ప్రారంభించారు. వివిధ మోడళ్ల బంగారు ఆభరణాలతో పాటు వజ్రాలు, కుందన్, పోల్కి వంటి ప్రతిష్టాత్మక ఆభరణాల డిజైన్లు అందుబాటులో ఉంచారు. వివాహాలు, పండుగలకు సంబంధించిన వివిధ కలెక్షన్లు స్టోర్లో తీర్చిదిద్దారు. ప్రారంభోత్సవం సందర్భంగా తనిష్క్ ప్రత్యేక ఆఫర్లు అందజేస్తోంది.
నీతి, నిజాయితీ, నాణ్యత అనేది బ్యాక్ బోన్గా మన సంస్థ తనిష్క్ కూడా ఏర్పడింది ఇక్కడ. అదే మేము కూడా అందిస్తామని చెప్పి అందరు కస్టమర్లకి కూడా మనం చేసుకుంటున్నాను. అండ్ కాకినాడలోనే తనిష్క్ మూడు అంతస్తుల భవనంలో బంగారం అమ్మే ఏకైక జ్యువెలరీ షోరూమ్గా నేను ఈ రోజున తనిష్క్ని గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఏ షోరూమ్ కూడా మేబీ ఉన్నా కూడా సిల్వర్ కూడా కలిపి మేబీ వాళ్ళకు ఉండుండొచ్చు, కానీ ఒక మూడు మూడు అంతస్తుల్లోనూ మొత్తం బంగారమే అమ్ముతూ, డైమండ్స్ అండ్ బంగారం అమ్ముతూ ఉన్న ఏకైక షోరూము తనిష్క్ అనే ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజెప్తున్నాను.
In this store, we have got uh, uh, multiple collections, multiple schemes running, which either Poorna or Shiva will take you through. Uh, through you, I would like to invite all the customers of Kakinada to come and experience two things. Uh, first is our uh, wonderful collection, and second is the customer experience which we provide, which is unparalleled in the country. We are known for our designs and our customer experience. So I request all the customers to come.